Ajagava సాహితీ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ముసలః కిసలాయతే అనే సంస్కృత లోకోక్తి గురించి, దానికి సంబంధించి లోకంలో ప్రచారంలో ఉన్న ఒక కథ గురించి చెప్పుకుందాం. మనందరికీ మహాకవి కాళిదాసు గురించి తెలుసు. Raghuvamsam, Kumarasambhavam, మేఘ సందేశం మొదలైన ఆయన కావ్యాల గురించి, అలానే అభిజ్ఞాన శాకుంతలం, మాళవికాగ్నిమిత్రం, విక్రమోర్వశీయం అనే ఆయన నాటకాల గురించి చాలామంది వినే ఉంటారు. నాటకాలంటే ప్రదర్శించడానికి అనువుగా రచింపబడతాయి కనుక వాటికి వ్యాఖ్యానాలు అక్కర్లేదు. కానీ కావ్యాలు అలా కాదు. సాధారణ కవులను విడిచిపెడితే గొప్ప గొప్ప కవులంతా కూడా తమ తమ కావ్యాలలో ఎన్నో రహస్యాలను, శాస్త్ర సంబంధమైన విషయాలను, సాంస్కృతిక విశేషాలను, అద్భుతమైన విజ్ఞానాన్ని నిక్షిప్తం చేస్తుంటారు. అయితే అవన్నీ సాధారణ పాఠకుడి మేధకు అందవు. సాధారణంగా సామాన్య పాఠకుడికి కావ్యంలో కథ బావుండి, కథనం ఉత్సుకత కలిగించేలా ఉండి, వర్ణనలు చమత్కారభరితంగా ఉంటే చాలు, అతను సంతృప్తి పడిపోతాడు. కానీ రసజ్ఞుడైన పాఠకుడికి మాత్రం అది సరిపోదు. మహాకవులు తమ కావ్యాలలో పైకి కనిపించే కథతో పాటు మరింకేదో చెబుతుంటారని అతనికి తెలుసు. వాటి గురించి తెలుసుకోవాలంటే ఆ కావ్యం రచించిన కవి హృదయాన్ని అర్థం చేసుకోవాలి. అందుకోసమని ఆ రసజ్ఞుడైన పాఠకుడు ప్రయత్నిస్తాడు. ఆ ప్రయత్నం సఫలీకృతం కనుక అయితే అతనికి కలిగే ఆనందం అంతా ఇంతా కాదు. అటువంటి రసజ్ఞుడైన పాఠకుడు ఒకవేళ పండితుడు కూడా అయితే అతడు ఆ కావ్య సౌందర్యాన్ని, అందులో మిళితం చేయబడ్డ వివిధ శాస్త్రాలకు సంబంధించిన సంగతులను తోటివారికి వివరించి చెప్పగలడు. ఒకవేళ ఆ రసజ్ఞుడు పండితుడే కాకుండా కవి కూడా అయితే అతను ఆ మహాకావ్యాలకు అందమైన రీతిలో కూలంకషంగా వ్యాఖ్యానాలు వ్రాసి పాఠకలోకానికి అందించగలడు. అంటే ఒక కావ్యాన్ని చదివినప్పుడు ఆ కవి హృదయాన్ని అర్థం చేసుకుంటూ తాను పొందిన ఆనందాన్ని పాఠకులందరూ పొందేలా చేయగలడు వ్యాఖ్యాత. అటువంటి వ్యాఖ్యాతలలోకెల్లా మహావ్యాఖ్యాత మల్లినాథ సూరి. ఈ మల్లినాథ సూరి వేద వేదాంగాలతో పాటు సకల శాస్త్రాలను అధ్యయనం చేసినటువంటి పండితుడు, ఎన్నో కావ్యాలను కూలంకషంగా అర్థం చేసుకున్న రసజ్ఞుడు, స్వయంగా కావ్యాలు రచించినటువంటి కవి. సంస్కృత పాఠకులందరికీ ప్రాతస్మరణీయుడైనటువంటి ఈ కవి పండిత వ్యాఖ్యాత సాక్షాత్తుగా మన తెలుగువాడే. ఈ మల్లినాథసూరి 14వ శతాబ్దానికి చెందినవాడు. మల్లినాథుడు అతని పేరు, సూరి అన్నది బిరుదునామం.
సూరి అంటే పండితుడు అని అర్థం. మహాకవి కాళిదాసు రచించిన Raghuvamsam, Kumarasambhavam, మేఘ సందేశం కావ్యాలకు మల్లినాథసూరి సంజీవిని వ్యాఖ్య పేరుతో వ్యాఖ్యానాలు వ్రాశాడు. అలానే భారవి రచించిన కిరాతార్జునీయానికి ఘంటాపథం పేరుతోనూ, మాఘుని శిశుపాలవధం కావ్యానికి సర్వంకష పేరుతోనూ ఆయన వ్యాఖ్యానాలు వ్రాశాడు. అలా సంస్కృతంలో పంచమహాకావ్యాలుగా పిలువబడే ఐదింటికి కూడా ఆయన అద్భుతమైన వ్యాఖ్యానాలు రచించాడు. ఇంకా నైషధీయ చరితం, భట్టికావ్యం, ఏకావళి, స్వరమంజరి మొదలైన ప్రసిద్ధ రచనలకు కూడా మల్లినాథుడు వ్యాఖ్యలు వ్రాశాడు. మహాకావ్యాలకు ఎన్నో వ్యాఖ్యలు ఉన్నప్పటికీ కావ్యరహస్యాలను వివరిస్తూ ఆయా కవుల ప్రతిభను పాఠకలోకానికి సప్రామాణికంగా అందించిన మల్లినాథసూరి వ్యాఖ్యలే అన్నింటిలోకి సర్వోత్తమమైనవని పండితులందరి ఏకాభిప్రాయంగా కనిపిస్తుంటుంది. అందుకే మల్లినాథుని వ్యాఖ్యాతృ చక్రవర్తి అని వ్యవహరిస్తుంటారు. మల్లినాథసూరి ఇటువంటి వ్యాఖ్యానాలతో పాటు రఘువీర చరితము, ఉదారకావ్యం, భక్తి రహస్యం వంటి స్వీయ రచనలు కూడా చేశాడు. ఈ వ్యాఖ్యాన చక్రవర్తి గురించి ఒక కథ ప్రచారంలో ఉంది. మల్లినాథుడు ధనవంతులైన పండితుల కుటుంబంలో పుట్టాడు. మనసు వెన్నపూస, కానీ చదువు మాత్రం అబ్బలేదు. భోజనంలో రోజూ వడ్డించే పదార్థాల పేర్లు కూడా చెప్పలేనటువంటి బుద్ధిహీనత అతనిది. అలా ఆటాపాటలతోనే కాలక్షేపం చేస్తూ ఆ తెలివి తక్కువ మనిషి పెళ్ళీడుకి వచ్చేశాడు. ధనవంతుల బిడ్డ కదా, సులభంగానే సంబంధం కుదిరింది. అంగరంగ వైభవంగా పెళ్లి కూడా జరిగింది. మల్లినాథుని భార్య కాపురానికి రావడంతోటే తన భర్త మందమతి అని గ్రహించింది. ఇదంతా తన ప్రారబ్ధం అనుకుంది. కానీ ఉండబట్టలేక మాటిమాటికి భర్తను సూటిపోటి మాటలంటూ హేళనగా మాట్లాడుతుండేది. ఇంటికి వచ్చిపోతుండే ఆమె తరపు బంధువులు కూడా అతణ్ణి అవహేళన చేయడం మొదలుపెట్టారు. ఇదంతా మల్లినాథుని మనస్సుకు చాలా కష్టంగా తోచసాగింది. తనకు తెలివి లేదని అతగానికి తెలుసు. చిన్ననాటి నుండి తనను ఎవరు ఎగతాళి చేసినా అతను పెద్దగా లెక్క చేయలేదు. కానీ ఇప్పుడు తనను తనతో కలిసి జీవితం పంచుకుంటున్న భార్య కూడా అవమానిస్తోంది. దానితో అతను తట్టుకోలేకపోయాడు. ఎలా అయినా సరే మంచి చదువు చదువుకుని తెలివైనవాడు కావాలనుకున్నాడు. వ్యాకరణ గ్రంథాలు, శాస్త్ర గ్రంథాలు తెప్పించుకుని చదవడం మొదలుపెట్టాడు. కానీ అతనికి అవేవి అర్థమయ్యేవి కావు. ఎంత ప్రయత్నించినా వాటిలో ఒక్క ముక్క కూడా నోటికి వచ్చేది కాదు. ఈ ప్రహసనమంతా చూస్తోంది భార్య. ఆమెకు మరింత విసుగ్గా అనిపించింది.
దానితో ఒకరోజు ఆమె అతగానితో ముసలహ కిసలాయతే అంది ఆక్షేపణగా. ముసలహ అంటే రోకలి, కిసలాయతే అంటే చిగురించడం. రోలు రోకలి అనేవి పూర్వం ప్రతి ఇంట్లో ఖచ్చితంగా ఉండేవి. వడ్లు, పసుపు కొమ్ములు, పప్పులు, మిరపకాయలు మొదలైన వాటిని రోటిలో వేసి రోకలితో దంచేవారు. ఈ విషయం చాలామందికి తెలిసిందే. ఈ రోకలిని చింతమాను వంటి బలమైన చెట్ల మానులతో తయారు చేసేవారు. చెట్టు నుండి వచ్చిందే అయినా రోకలి చిగురించలేదు కదా, కేవలం అదొక జడ పదార్థం అంతే. అలానే నువ్వు కూడా పండితుల వంశంలోనే పుట్టిన చెట్టు నుండి తయారైన రోకలి ఎలా చిగురించలేదో నువ్వు కూడా అలా పండితుడివి కాలేవని ఆమె అవహేళన చేసింది. ముసలహ కిసలాయతే అంటూ రోకలి చిగురిస్తుందా అని వ్యంగ్యంగా ఆక్షేపణార్థంలో ఆ మాటల్ని వాడింది. మనం మహాపురుషుల జీవితాలను గమనిస్తే ఏదో ఒక సందర్భమో, సంఘటనో, మాటో వారిని ఉన్నదారి మళ్లించి కొత్తదారి పట్టిస్తుంటుంది. మల్లినాథుని జీవితాన్ని కూడా భార్య అన్న ఈ ముసలహ కిసలాయతే అన్న మాట ఒక్క కుదుపు కుదిపింది. అంతే, అతను రోషంతో ఇంటి నుండి వెళ్ళిపోయాడు. అలా అతను రోజులు మాసాలు నడుస్తూనే ఉన్నాడు. చివరికి కాశీనగరం చేరుకున్నాడు. పూర్వం ఎంత పెద్ద పండితుడైనా సరే కాశీ పండితుల దగ్గర శిష్యరికం చేయకపోతే అతని విద్య సంపూర్ణమైనట్లుగా భావించేవారు కాదు. అంతటి మహావిద్యానిలయం కాశీ. దైవ సంకల్పం వల్ల మల్లినాథునికి ఆ కాశీలో ఒక గొప్ప కాశీ పండితుడు గురువుగా దొరికాడు. ఆయన మల్లినాథుని కథంతా విన్నాడు. ఆ గురువుగారికి దయ కలిగింది. అతణ్ణి తన ఇంటనే ఉంచి చదువు చెప్పసాగాడు. ఆ రోజే గురువుగారు తన భార్యను పిలిచి మల్లినాథునకు రోజూ భోజనంలో నెయ్యికి బదులుగా ఆముదం వడ్డించమని చెప్పాడు. ఆమె అలానే చేస్తుండేది. ఆహార పదార్థాల రుచిభేదాలు, ఆకార భేదాలు కూడా గుర్తుపట్టలేని మల్లినాథుడు ఏమీ మాట్లాడకుండా భోజనం చేస్తుండేవాడు. విద్యాభ్యాసం మొదలయ్యింది. రోజులు గడుస్తున్నాయి. మల్లినాథునిలోని అజ్ఞానం పొరలు పొరలుగా తొలగిపోసాగింది. ఒకనాటి మధ్యాహ్న భోజనంలో యథావిధిగా గురుపత్ని నెయ్యికి బదులు ఆముదం వడ్డించింది. మల్లినాథుడు వెంటనే, ఇదేమిటి మాత, మీరు నెయ్యికి బదులు ఆముదం వడ్డిస్తున్నారు అని అడిగాడు. అక్కడే ఉన్న గురువుగారి ముఖం ఆనందంతో వెలిగిపోయింది. నాయనా మల్లినాథ, నీలో ఉన్న అజ్ఞానం తొలగిపోయింది. ఇప్పుడు ప్రశస్తమైన జ్ఞానాన్ని ఆర్జించడానికి నీవు సిద్ధంగా ఉన్నావు అని చెప్పి ఆనాటి నుండి మొదలుకొని కొద్ది కాలంలోనే అతణ్ణి సర్వశాస్త్ర పారంగతుడిగా తీర్చిదిద్దాడు. అటుపై అతగాణ్ణి తన స్వస్థలానికి తిరిగి వెళ్ళి భార్యతో సుఖంగా జీవించమన్నాడు.
గొప్ప పండిత కవిగా, వ్యాఖ్యాతగా ప్రఖ్యాతి వహిస్తావని కూడా ఆశీర్వదించి పంపించాడు. మల్లినాథుడు సంతోషంగా తిరిగి తన ఊరికి వచ్చాడు. పామరుడైన తమ బిడ్డ మహాపండితుడిగా తిరిగి రావడంతో ఆ తల్లిదండ్రుల ఆనందానికి మేర లేకుండా పోయింది. మల్లినాథుని భార్య కూడా చెప్పలేనంత సంతోషంతో పొంగిపోయింది. ఆనాటి రాత్రి ఏకాంతంలో మల్లినాథుడు తన భార్య ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకున్నాడు. ఆమె కళ్ళల్లోకి ప్రేమగా చూస్తూ ముసలహ కిసలాయతే అన్నాడు. ఆ మాటకు అర్థం రోకలి చిగురిస్తుంది అని. ఆ తరువాత కాలంలో మల్లినాథుడు కాళిదాస భారవాది మహాకవుల కావ్యాలకు సప్రామాణికమైన అద్భుతమైన వ్యాఖ్యానాలు వ్రాసి వ్యాఖ్యాన చక్రవర్తిగా పేరు పొందాడు. ఇది ముసలహ కిసలాయతే అనే లోకోక్తి వెనుక ఉన్నటువంటి కథ. ఒక కార్యం అసంభవమని ఆక్షేపణగా చెప్పడానికి, అసంభవమైనటువంటి కార్యం సంభవమైనప్పుడు అబ్బురంగా చెప్పడానికి ఈ ముసలహ కిసలాయతే అన్న మాటను వాడుతుంటారు. మనల్ని మన ప్రతిభను ఎవరైనా వెటకారం చేసినప్పుడు ఈ ముసలహ కిసలాయతే అనే మాటను జ్ఞప్తికి తెచ్చుకోండి. ఏదీ అసాధ్యం కాదని, ప్రయత్నిస్తే ఏదైనా సాధ్యమేనని మల్లినాథసూరి జీవితం మనకు ప్రబోధిస్తుంది. ఇక ఈనాటి భాగాన్ని ముగించే ముందు నాదొక విన్నపం. భాషా సాహిత్యాలకు అంకితమైన Ajagava ఛానల్ మనందరిది. మన Ajagava ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజిగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు 9949121544 నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ రాజన్ PTSK. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.